గత ఇరవై సంవత్సరాలలో యాహూ, bing మరియు డక్డక్గో వంటి అనేక సెర్చ్ ఇంజన్లు ఉన్నాయి. కానీ వీటిలో ఏవీ గూగుల్ని ఓడించలేకపోయాయి. నేడు google సెర్చ్ ఇంజన్లో తొంభై శాతం వాటా కలిగి ఉంది. వారికి ట్రిలియన్ డాలర్ల దిగ్గజం microsoft, అత్యంత ప్రజాదరణ పొందిన బ్రౌజర్. perplexity అనేది గూగుల్తో పోటీ పడాలని చూస్తున్న ఒక ai search engine startup. కొంతమంది ప్రముఖుల నేతృత్వంలో ఒకేసారి డెబ్బై నాలుగు మిలియన్ డాలర్లు సేకరించింది. perplexity ai. మీరు మొదటి నుంచి ఏదైనా కోరుకుంటే మనందరికీ google ఒక అలవాటు. కానీ ప్రతి ఒక్కరూ తమ పనిని సులభతరం చేయడానికి మరియు వేగవంతం చేయడానికి దానిని ఉపయోగించుకునే సమయం ఉండదు. వాస్తవానికి ఏం జరిగిందంటే ఓపెన్ ai chatgpt రెండు వేల ఇరవై రెండు డిసెంబర్లో ప్రారంభించబడింది. దీని కారణంగా google ఎంత నష్టపోతుందో మనందరికీ తెలుసు. నేడు మనలో చాలామంది google కంటే chatgptని ఎక్కువగా ఉపయోగిస్తున్నారు. ఇది నిజం, ఎందుకంటే ఈ chatgpt చాలా కాలం పాటు సెర్చ్ ఇంజన్ లాగా పనిచేస్తుంది. మీరు దానిని నేరుగా ఒక ప్రశ్న అడగవచ్చు, అలాగే ఇది మీకు డైరెక్ట్ ఆన్సర్ ఇస్తుంది. అదే గూగుల్లో ఈ ప్రక్రియ చాలా లేటుగా ఉంటుంది. అందులో మనం ముందుగా ఒక ప్రశ్న అడగాలి, ఆ తర్వాత అక్కడ వచ్చే అనేక లింకులలో మీరు మీ సమాధానాన్ని వెతుక్కోవాలి. కానీ గూగుల్కి ఓపెన్ ఏఐతో అంత సమస్య లేదు, ఎందుకంటే ఓపెన్ ai అనేది రెండు వందల మంది వ్యక్తులతో కూడిన చిన్న కంపెనీ. కానీ గేమ్ను మార్చే క్షణం ఏంటంటే వారి సొంత సెర్చ్ ఇంజన్ bing యొక్క ట్రిలియన్ డాలర్ల దిగ్గజం microsoft గేమ్లోకి ప్రవేశించి ఓపెన్ ఏఐలో ఫిఫ్టీ పర్సెంట్ ఈక్విటీని తీసుకుంది. google వెంటనే చర్య తీసుకోకపోతే ఎనభై శాతం ఆదాయాన్ని ఉన్న అటువంటి వ్యాపారం ప్రభావితమవుతుందని భయపడుతున్నారు. అందుకే సుందర్ పిచాయ్ సమయం వేస్ట్ చేయకుండా వెంటనే కోడ్ రెడ్ అనే అత్యవసర పరిస్థితిని ప్రకటించారు. google తన అన్వాంటెడ్ ప్రాజెక్టులన్నింటినీ ఆపేసి ఈ పరిస్థితిని సమీక్షించడంపై దృష్టి పెట్టింది. ఆ తర్వాత google chat జీపీటీకి ఆపోజిట్గా కొత్త ai మోడల్స్ను బాట్ మరియు జెమినీలను వరుసగా విడుదల చేసింది. మరోవైపు microsoft తన ప్రోడక్ట్స్లో చాట్ జీపీటీని అనుసంధానించడం ప్రారంభించింది. ఇది కోపైలట్ను కూడా ప్రారంభించింది. ఇప్పుడు ఇక్కడి నుండి ai యుద్ధం ప్రారంభమైంది. ఇప్పుడు ఈ రంగంలోకి ప్రవేశించడానికి మరే ఇతర కంపెనీ సిద్ధంగా లేదు, ఎందుకంటే ai మోడల్ శిక్షణ కోసం చాలా డబ్బు ఖర్చు అవుతుంది. వాటిలో microsoft మరియు google వంటి కంపెనీలు రెండు పెద్ద ఆటగాళ్ళు. వారికి బిలియన్ డాలర్ల డబ్బు భారీగా పంపిణీ చేయబడింది. అటువంటి పరిస్థితుల్లో వారిద్దరి మధ్య ఎవరైనా వస్తారని మీరు అనుకుంటున్నారా? కానీ అది ఊహించని విధంగా జరిగింది. అరవింద్ శ్రీనివాస్ అనే భారతీయుడు వచ్చాడు. Perplexity app iOS startup టాప్ చార్ట్లలో ఆరవ స్థానంలో నిలిచింది. కొంతకాలంగా perplexity తొమ్మిది బిలియన్ డాలర్ల విలువను పొందడమే కాకుండా అత్యంత వేగంగా అభివృద్ధి చెందుతున్న ai స్టార్టప్గా కూడా నిలిచింది. కానీ ఈ వీడియోలో మనం మనకు తెలియని ముఖ్యమైన విషయాలు ఏంటంటే, సెర్చ్ ఇంజిన్ స్థలంలో అతను ఏమి చూశాడు, అలాగే పర్ప్లెక్సిటీని వేగంగా అభివృద్ధి చెందుతున్న ai స్టార్టప్లలో ఒకటిగా మార్చడానికి అతడు ఏ వ్యూహాన్ని ఉపయోగించాడు, perplexity ఎప్పుడైనా google సెర్చ్ ఆధిపత్యాన్ని అధిగమించగలదా, మరియు మరింత ముఖ్యంగా ఈ వీడియోలో మనం నేర్చుకోవాల్సిన ముఖ్య పాఠాలను చూద్దాం. ఈ కథ అంతా రెండు వేల పదిహేడులో ప్రారంభమైంది. అరవింద్ శ్రీనివాస్ ఐఐటి మద్రాసు నుంచి ఇంజనీరింగ్ పూర్తి చేశాడు. గ్రాడ్యుయేషన్ పూర్తయిన వెంటనే అతను రెండు వేల పద్దెనిమిదిలో ఓపెన్ ఏఐలో రీసెర్చ్ ఇంటర్న్గా చేరాడు. ఒక సంవత్సరం తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో అతను google డీప్ మైండ్లో రీసెర్చ్ ఇంటర్న్గా చేరాడు. కానీ చివరకు రెండు సంవత్సరాల తర్వాత అతను రెండు వేల ఇరవై ఒకటిలో ఓపెన్ ai కోసం రీ రీసెర్చ్ సైంటిస్ట్గా తిరిగి వచ్చాడు. ఈలోగా అరవింద్ డాలీ టూ మరియు జీపీటీ త్రీ ఆర్కిటెక్చర్ మరియు డెవలప్మెంట్ వంటి జనరేటివ్ ai మోడళ్లలో ఆచరణాత్మకమైన అనుభవాన్ని పొందాడు. ఆ తర్వాత రెండు వేల ఇరవై రెండులో ఓపెన్ ai చాట్ జీపీటీని ప్రారంభించబడింది. ఇది చాలా వైరల్ అయింది. అరవింద్ చాట్ జీపీటీలో రెండు పెద్ద సమస్యలను చూశాడు. మొదటిది ఏంటంటే, chatgpt తాజా వార్తలు లేదా ఈరోజు సమాచారానికి సమాధానం ఇవ్వలేదు, ఎందుకంటే ఈ ai మోడళ్లు నిర్దిష్ట తేదీ వరకు మాత్రమే శిక్షణ పొందుతాయి. ఈ రెండు సమస్యలను పరిష్కరించడానికి అరవింద్ perplexity ఏఐని ప్రారంభించాడు. కానీ ఇప్పుడు లేవనెత్తిన ప్రశ్న ఏంటంటే, chatgpt మరియు geminiai ఏఐలు ai మోడళ్లలో సోర్స్ వెరిఫికేషన్ మరియు రియల్ టైం సమాచారానికి సంబంధించిన సమస్యలను perplexity ఎలా పరిష్కరిస్తుంది? అలాగే అరవింద్ తన దగ్గర తన ai మోడల్కు శిక్షణ ఇవ్వడానికి అంత డబ్బు లేదు. సరే, ఈ రెండు సమస్యలను పరిష్కరించడానికి అరవింద్ ఉపయోగించే వ్యూహాన్ని మీరు వింటే మీరు మీ మతి స్థిమితం కోల్పోతారు. విషయం ఏంటంటే, అన్ని బిలియన్ డాలర్ల కంపెనీలు తమ సొంత ai మోడల్ను సృష్టించడంలో బిజీగా ఉంటే perplexity దానికోసం ఏ ai మోడల్ను సృష్టించలేదు. బదులుగా ఈ కంపెనీలలో ఒకటి దాని ఉత్పత్తులలో ai మోడల్ను ఉపయోగించింది. కాబట్టి ప్రాథమికంగా perplexity search ఇంజన్లను ai మోడల్తో అనుసంధానించబడుతుంది. ఇప్పుడు దీని ప్రయోజనం ఏంటంటే, నేను దానిని మీకు ఒక చిన్న ఉదాహరణతో వివరిస్తాను. ఇప్పుడు మీరు చాట్ జీపీటీని అడిగితే ai గురించి నేటి వార్తలను నాకు చెప్పండి అది దానికి సమాధానం ఇవ్వదు, ఎందుకంటే అది ఒక నిర్దిష్టమైన తేదీ వరకు మాత్రమే శిక్షణ పొందింది. దీని కారణంగా మనం perplexity గురించి మాట్లాడితే, ai గురించి నేటి వార్తలను చెప్పండి. అది ఈ అభ్యర్థనను నేరుగా ai మోడల్కు ఇవ్వదు, బదులుగా అది దానిని సెర్చ్ ఇంజన్కు తీసుకెళ్తుంది. దీని కారణంగా ai మోడల్తో తాజా వార్తలకు ఒక సందర్భం ఉంటుంది. అలాగే ఇది ఈ అన్ని కథనాల నుండి ముఖ్యమైన విషయాలను శోధిస్తుంది మరియు వాటిని సోర్స్తో పాటు వ్రాస్తుంది. ఇప్పుడు ఈ వ్యూహాన్ని ఉపయోగించడం ద్వారా perplexity మూడు పెద్ద పర్ప్లెక్సిటీకి మూడు పెద్ద ప్రయోజనాలు ఉన్నాయి. నెంబర్ వన్, ప్రతి వారం ఒక కొత్త ai మోడల్ను ప్రారంభించబడుతుంది. అప్పుడు ఈ ai కంపెనీలన్నీ ఒకదానితో ఒకటి పోరాడుతూ వారి ai మోడళ్లను అన్ని సమయాలలో అప్గ్రేడ్ చేస్తాయి. ఇటీవల deepseek వచ్చినప్పుడు అది ఓపెన్ ai ద్వారా జీరో త్రీ మినీని ప్రారంభించింది. మరోవైపు google జెమినీలో నాలుగు కొత్త మోడళ్లను విడుదల చేసింది. ఆ సమయంలో Perplexity zero three mini, DeepSeek R one మరియు geminiai అన్నీ దాని ప్లాట్ఫామ్లలో విలీనం చేయబడ్డాయి. దీని కారణంగా ai మోడల్లో అతనికి పోటీ ముగిసింది. తరువాత అతను ఈ సెర్చ్ ఇంజన్ను బాగా మార్చడంపై దృష్టి పెట్టాడు. రెండవది, ప్రతి మోడల్కు దాని సొంత ప్రత్యేకత ఉంటుంది. కొన్ని తార్కికంలో మంచివి, కొన్ని రాయడంలో మంచివి. perplexity వినియోగదారునికి మోడల్ను ఎంచుకునే అవకాశాన్ని ఇస్తుంది. ఇది వినియోగదారుడు తన అవసరాలకు అనుగుణంగా మోడల్ను ఎంచుకోవడానికి అనుమతిస్తుంది. మూడవది, ఇప్పుడు మనం చాలా మోడల్స్లో కొన్ని నిర్దిష్టమైన కంటెంట్ సెన్సార్ చేయబడ్డాయి. Gemini లాగా ఇది లోతైన పరిశోధనలో రాజకీయ అభిప్రాయాన్ని ఇవ్వదు మరియు deepseek చైనాకు మద్దతుగా మాత్రమే సమాధానాలు ఇస్తుంది. ఈ కారణంగా ఈ మోడల్స్పై అనేక చట్టపరమైన కేసులు దాఖలు చేయబడతాయి. ఇటీవల అనేక మీడియా సంస్థలు ఓపెన్ ఏఐపై కాపీరైట్ ఉల్లంఘన కేసులు దాఖలు చేశాయి. చాలా దేశాలలో deepseek కూడా నిషేధించబడింది. కానీ పర్ప్లెక్సిటీకి ai మోడల్ లేదు కాబట్టి ఎటువంటి చట్టపరమైన సమస్యలలో చిక్కుకోవాల్సిన అవసరం లేదు. ఏదైనా మోడల్పై కేసు నమోదు చేసినప్పటికీ perplexity ఆ మోడల్ను తొలగించి వేరొక ai మోడల్కు మారవచ్చు. ఈ కారణం వల్ల perplexity చాలా వేగంగా పెరుగుతుంది. అలాగే ఈ ai పరిశ్రమలో ప్రధాన పాత్ర పోషిస్తుంది. అలాగే జనవరి రెండు వేల ఇరవై నాలుగులో ఎన్విడియా జెఫ్ బెజోస్ పెట్టుబడితో దాని వాల్యుయేషన్ రెండు ఐదు వందల ఇరవై మిలియన్ డాలర్లకు పెరిగింది. ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగులో perplexity ఎంటర్ప్రైజ్ ప్రో ప్రారంభించబడింది. ఆ తర్వాత దాని వాల్యుయేషన్ వన్ బిలియన్ డాలర్లకు చేరుకుంది. ఆ తర్వాత అది యూనికార్న్గా మారింది. జూన్ రెండు వేల ఇరవై నాలుగులో ఇది సాఫ్ట్ బ్యాంక్ పర్ప్లెక్సిటీలో పెట్టుబడి పెట్టింది. ఆ తర్వాత దాని వాల్యుయేషన్ రెండు నెలల్లో మూడు రెట్లు పెరిగింది, అంటే మూడు బిలియన్ డాలర్లకు చేరుకుంది. ఆ తర్వాత డిసెంబర్ నాటికి దాని వాల్యుయేషన్ తొమ్మిది బిలియన్ డాలర్లకు మారింది, అంటే కేవలం ఒక సంవత్సరంలోనే అది పదిహేడు రెట్లకు పెరిగింది.
ఈ విధంగా perplexity అత్యంత వేగంగా అభివృద్ధి చెందుతున్న ai స్టార్టప్గా మారింది. కానీ ఇప్పుడు ప్రశ్న ఏంటంటే, google మరియు microsoft దిగ్గజాలు పర్ప్లెక్సిటీని ఉపయోగించిన పద్ధతిని ఎందుకు ఉపయోగించలేదు? దీనికి కారణం ఈ కంపెనీల వాస్తవ వ్యాపారం ఈ ఫౌండేషన్ ai మోడల్స్ ద్వారా నడుస్తుంది. ఈ మోడల్స్కు ఒక ఖ్యాతి ఉంది. google మరియు ఓపెన్ ai రెండూ తమ మోడల్స్ను ఏపీఐ ద్వారా ఇతర వ్యాపారాలకు విక్రయిస్తాయి. google సెర్చ్ మరియు chatgpt ఇంటర్ఫేస్ వంటి వారి అప్లికేషన్లలో ఈ మోడల్స్ను ఉపయోగించకపోతే వారి రెప్యుటేషన్ పోతుంది. వారు తమ మోడల్స్ను బెస్ట్గా పరిగణించకపోతే ఇతర వ్యాపారాలు తమ నమూనాలను ఎందుకు ఉపయోగిస్తాయి? అందుకే google Gemini deep research మరియు ఓపెన్ ai chat జీపీటీలలో రీసెర్చ్ ఫీచర్ను ప్రవేశపెట్టినప్పుడు ఈ రెండు కంపెనీలు తమ సొంత రీసెర్చ్ ఇంజిన్ మరియు ai నమూనాను ఉపయోగించాల్సిన పరిమితిని కలిగి ఉన్నాయి. Open A I zero three mini మరియు జెమినీ టూ ఒకే రోజున ప్రారంభించబడ్డాయి, ఎందుకంటే perplexity దీనిని ai చాట్బాట్ కేటగిరీకి బదులుగా ai సెర్చ్ ఇంజిన్గా అభివర్ణించింది. దీనికి ఈ ai మోడళ్లతో సంబంధం లేదు. ప్రజలకు ఉత్తమ రీసెర్చ్ ఫలితాలను అందించడం దీని పని. దానికోసం ఏదైనా ai మోడల్ మరియు సెర్చ్ ఇంజిన్ను ఉపయోగించవచ్చు. google సెర్చ్ను perplexity ఎప్పుడైనా అధిగమించగలదా అనే దాని గురించి మాట్లాడుకుందాం. సరే, google సెర్చ్ గుత్తాధిపత్యాన్ని ఛేదించడం అంత సులభం కాదు, ఎందుకంటే google దాని సొంత crome బ్రౌజర్ను కలిగి ఉంది మరియు బ్రౌజర్ పరిశ్రమలో crome బ్రౌజర్ అరవై ఎనిమిది పర్సెంట్ వాటా కలిగి ఉంది. ఈ వీడియోలో google సెర్చ్ బిజినెస్ను మోనోపలీగా ఎలా మార్చాలో నేను మీకు చెప్తాను. దీనికోసం ఓపెన్ ai కూడా తన సొంత బ్రౌజర్లో పనిచేస్తుంది. Open A I, Microsoft, Google Chrome ఆధిపత్యాలను మనం బద్దలు కొట్టగలమా? దీనికి కాలమే సమాధానం చెబుతుంది. కాబట్టి ఈ perplexity అనే రేసు ద్వారా మనం నేర్చుకోవాల్సిన ముఖ్యమైన పాఠాలను చూద్దాం. నెంబర్ వన్, స్నేహితుడి సినిమాలోని వైరస్. జీవితం ఒక రేసు అని చెబుతుంది. మీరు వేగంగా పరిగెత్తకపోతే ఎవరైనా మిమ్మల్ని తన్ని ముందుకు వెళ్తారు. ai రేసులో జరిగినది అదే. chatgpt లోపల జనాలు ఇది మంచిది కాదు, అది మంచిది కాదు అని వెతుకుతున్నప్పుడు aravind చివరి భాషా నమూనాలలో పెద్ద లొసుగులను కనుగొన్నాడు, వాటికి పరిష్కారం కనుగొన్నాడు మరియు గందరగోళాన్ని ప్రారంభించాడు. రెండోది, మీరు మీకంటే వందలాది పెద్ద కంపెనీలతో పోటీ పడవచ్చు. వారి బలహీనతను మీరు అర్థం చేసుకుంటే perplexity అంటే వారు ఇతర ai మోడళ్లను ఉపయోగించకుండా సమయం మరియు డబ్బు ఖర్చు చేసినా కూడా వారి సొంత ai మోడళ్లను సృష్టిస్తారని అర్థం. అందుకే perplexity ai మోడళ్లను సృష్టించడానికి బదులుగా ఇప్పటికే ఉన్న ai మోడళ్లను ఉపయోగిస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి మరియు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.